భారత కమ్యూనిస్ట్ పార్టీ Marxist party Kakinada rural మండల మహాసభ ఇంద్రపాలెంలో చాలా బాగా ప్రథమ మహాసభ జరిగింది. దీనికి తిరుమల శెట్టి నాగేశ్వరరావు గారు కన్వీనర్గా, రాజా, అలా విజయ్ కుమార్, రమణ, అలా ముఖ్య జుత్తిగ శ్రీనివాస్, ముఖ్యమైన పార్టీ నాయకులు అందరూ కూడా, కొంతమంది మహిళా కామ్రేడ్స్, యువత, ప్రధానంగా యువత ముఖ్యులు ఈ మహాసభలో పాల్గొనడం జరిగింది. మహాసభ ప్రపంచంలో, రాష్ట్రంలో రాజకీయ నివేదికకి రాజశేఖర్ జిల్లా కన్వీనర్ వివరంగా విపులంగా వివరించడం జరిగింది. దీనిపై అనేకమైన విషయాలు చర్చించడం జరిగింది. ప్రధానంగా మున్సిపల్ కార్పొరేషన్లో విలీన గ్రామాల గురించి రాజ్యాంగం యొక్క 73, 74 రాజ్యాంగ సవరణని అతిక్రమించి ఎటువంటి ఎన్నికలు లేకపోవటం, ప్రజలు జీవన విధానం అస్తవ్యస్తంగా మారటం, అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోవటం, అనేక ప్రజా సమస్యల మీద విపులంగా చర్చించడం జరిగింది. ఈ మహాసభ చాలా ఉత్సాహంగా జరిగింది. చాలా ప్రధానంగా కాకినాడ రూరల్ క్లస్టర్ శాఖ, ఇంద్రపాలెం, చీడిగ లాంటి కొన్ని ముఖ్యమైన శాఖలు ఎంతో అనుభవంతో కూడినటువంటి కామ్రేడ్స్ ఈ మహాసభలో ఉన్నారు. రాబో 3 సంవత్సరాల్లో పార్టీని ఏ విధంగా కాకినాడ మునిసిపల్ కార్పొరేషన్ స్థాయి పరిధిలో పార్టీ యొక్క మార్క్సిజం, లెనినిజం భావాల్ని ఏ విధంగా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళాలనేది కామ్రేడ్స్ కూలంకషంగా చర్చించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ముసాయిదా కార్యక్రమాలని ఏర్పాటు చేయటం, ముందు ముందు ఏ విధంగా పార్టీ అభివృద్ధి చేయాలి, వివిధ ప్రజా సంఘాలు, ప్రధానంగా ప్రాధాన్యత రంగాలు అటు కాకినాడ రూరల్, యువత, మహిళలు, విద్య, అలాగే రైతాంగం సమస్యల మీద, రైతు సమస్యలపై రైతు ప్రాధాన్యతతో కూడినటువంటి
రెక్కల కష్టం దక్కని పేదల కూలి రేట్ల పోరాటం నువ్వు, కుల వివక్షతను కూకటి వేలతో పెకిలించే గుణపానివు నువ్వు, చేతి వృత్తుల శ్రమజీవులకు విరామమెరుగని పోరువు నువ్వు, రైతుల రక్తం పిండే వాళ్లకు కురిసే నిప్పుల వానవు నువ్వు, రేపటి కోసం నెత్తుటి విత్తులు నాటిన నాగలి సాగువు నువ్వు, అమర జీవుల బలిదానాలకు ఆశల రూపం నువ్వమ్మో మా ఎర్ర జెండమ్మ.
ఇది జరిగింది. దీన్ని చాలా ఉత్సాహంగా జరిగింది.
లేనొల్లా ఇల్లల్లా వెలుగు దీపం నీవమ్మో మా ఎర్ర జెండమ్మ.
తెలంగాణ పోరాటం నువ్వు, బానిస బతుకుల విముక్తి నువ్వు, నిరుపేదల నిట్టూపుల శ్వాసల విప్లవ రాగపు నాదం నువ్వు, ప్రపంచ విప్లవ చరిత్ర నువ్వు, మరో ప్రపంచ నినాదం నువ్వు, వారిన వీరుల నెత్తుటి నుంచి జనం ఎత్తిన జెండా నువ్వు, పోరాడే వీరులకు పోరు మార్గం నువ్వమ్మో మా ఎర్ర జెండమ్మ.
జెండమ్మ జెండమ్మ మార్క్సిస్టు పార్టీ జెండమ్మో మా ఎర్ర జెండమ్మ. లేనొల్లా ఇల్లల్లా వెలుగు దీపం నీవమ్మో మా ఎర్ర జెండమ్మ.